12 ఏళ్ల పాటు సత్యమే మాట్లాడితే, పరిహాసానికి కూడా మాట్లాడకుండా ఉంటే ఆ వ్యక్తి సంకల్ప సిద్ధుడవుతాడు అన్నాడు తేజకిరణాల్లో ఒక సూక్తి ఇది. 12 ఏళ్ళు కాదండి, 12 నెలలు ప్రయత్నం చేద్దాం ముందు. 12 నెలలు, ఒక సంవత్సరం, ఈ రోజు మొదలు ఫలానా రోజు వరకు. దానికి ఒక మంచి రోజు అక్కర్లేదు నిజానికి. ఈ పుట్టినరోజు కోసం వాయిదా వేయక్కర్లేదు. ఎవరైనా చంపేయాలనిపిస్తే దాన్ని వాయిదా వేయి, ఒక 6 నెలలు గొడవలేదు. మంచి పనికి వాయిదా ఎందుకు? ఎవరైనా చంపాలనిపిస్తే వాయిదా వేయడం మంచిది. ఎందుకంటే మనలాగే ఇంకో 10 మందికి శత్రువు అయి ఉంటాడు, వాడు ఎవడో లేపేస్తాడు, మనకు గొడవ ఉండదు. కాగల కార్యం గంధర్వులు తీర్చారు, మన చేతికి మట్టి అంటలేదు. అటువంటి వాటిని వాయిదా వెయ్యాలి. కానీ అసత్యం మాట్లాడను సత్యం మాట్లాడతానంటే వెంటనే ఇప్పుడు గడియారంలో 6:59 అయింది, 54 నిమిషాలు అయింది, వెంటనే మొదలుపెట్టాలి. ఇక నుంచి నేను అబద్ధం ఆడను. అంతగా సత్యం పలికే అవకాశం లేకపోతే నోరు మూసుకుంటాను, అబద్ధం చెప్పను. నాకు మాట్లాడడం ఇష్టం లేదండి చెప్పు, ఇష్టం లేదని చెప్పొచ్చుగా, తప్పేముందమ్మా. అంత పని కట్టుకుని ఏదో చెప్పి దెబ్బలాటలు తెచ్చుకోకల్లా. అది ఆచరించవచ్చండి. పొడి మాటలు పలుకుదురు. ఊరికే శ్లోకాలు అప్పగించేసేసి ఉపన్యాసాలు దీర్ఘంగా ఇచ్చేస్తే, పుస్తకాలు కూడా చదివేస్తే, పారాయణలు చేసేస్తే ఏమవుతుంది? పండితులు అవుతారు. అప్పుడు ఏమవుతుంది? గంధం మోసే గాడిదవుతాం.